హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, మీ అందరూ బాగుండాలని ఎప్పుడు ఆ దేవుడికి వెంకటేశ్వర స్వామికి నేను కోరుకుంటున్నాను. ఈ ప్లేట్లు ఏంటంటే, ప్లేట్లు ఏంటి మాలతి ఆంటీ మా దగ్గర లేవా, మీ దగ్గరే ఉన్నాయా చూపిస్తున్నారు అని మీరు అనుకోవచ్చు. కాదండి, ఉంటాయి, అందరి దగ్గరే ఉంటాయి. కానీ క్వాలిటీగా బాగున్నాయండి. రెండు ప్లేట్లు ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, ఎలాగున్నాయి చూడండి, చెప్పండి. ఉన్నాయండి చాలా ప్లేట్లు మా దగ్గర కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు చూ ఇప్పుడు ఆన్లైన్లో బాగున్నాయండి ఇప్పుడు ప్లేట్లు. అదే మీకు ఎవరికైనా అవకాశం ఉంటే మీరు ఆర్డర్ చేసుకుంటారు కదా అని నేను చూపిస్తున్నాను. ఇదివరకు ప్లేట్ల కన్నా ఇప్పుడు ప్లేట్లు క్వాలిటీగా బాగున్నాయి, చీప్గా ఉన్నాయండి. రేట్ చెప్పమంటారా? ఒకటి యాభై రూపాయలండి. కానీ ఎలాగున్నాయి తెలిసిన పింగాళీ ప్లేటుల్లాగా అంత దలసరిగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే మాత్రం సూపర్ సూపర్గా నాకు నచ్చిందండి. మీకు నచ్చిందా అని చెప్తున్నానండి. అయితే ఇది నే నేనే సెలెక్షన్ చేసుకున్నానండి. ఆ ఎల్లో వైట్ కొంచెం కలరు, ఆ పింక్ కలర్ ఫ్లవర్స్ నాకు చాలా బాగా నచ్చిందండి. అదిగోండి చూపిస్తున్నాను. కాకపోతే వీడియోలో అంత పింక్ కనిపించట్లేదండి, లైట్గా కనిపిస్తుంది. నేను కూడానండి చూ కొద్ది చలిగా ఉందని డాబా మీదకి వచ్చానండి. డాబా మీద కూర్చొని ఇదిగోండి ఈ మొక్క బాగుంది కదా, ఫ్లవరు. చలికాలం వర్షాకాలం మొక్కలు బాగుంటాయండి. ఎండాకాలం వస్తే మనం ఎంత వాటర్ వేసినా బాగోవు. ఇది జామ మొక్క అండి. జామకాయలు ఇంకా రాలేదు, మరి ఎలాగొచ్చిందో మొక్క మొత్తానికి వస్తే గోళంలో వేసాను, నాటాను. మీకు తెలిసిందే కదా, ముద్ద మందారం మంచి రెడ్ కలర్ అండి. ఇది డైలీ రెండు ఒకటి, అస్సలు మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందండి. ఈ మొక్కలా పూస్తూనే ఉంది. ఈవేళ లక్ష్మీవారం అండి. ఇదిగోండి మంచి ఫ్లవర్ వచ్చింది చూడండి. ఇదిగోండి చూసారా, ముద్ద మందారం సినిమా ఉంది కదండి, అలాగా అలాగే వచ్చిందండి ముద్ద మందారం. చాలా బాగుంది కదా. తీయాలా వద్దనిపిస్తుంది కానీ తీసిస్తానండి, వెంకటేశ్వర స్వామికి పెట్టేస్తాను. చాలా చాలా బాగుంది. డైలీ ఈవేళ ఒక్కటే వచ్చిందండి. ఈవేళ ఒక్క పువ్వే వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఫ్లవర్ చూసారా, పువ్వు బాగుంది కదా. తీసానండి, ఎందుకంటే ఇది మనకి అందాన్ని ఇస్తుందండి, అందాన్ని తీయాలండి. యాభై రూపాయల మొక్క కానీ విపరీతం డైలీ పూస్తుందండి.
రండి చూపిస్తానండి మీకు ఏం చేస్తున్నానని. యాప్లికి ఈవేళ ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, నెక్స్ట్ ఏంటంటే ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టాను. ఇదిగోండి తోటకూర ఫ్రై కావాలట, నెయ్యి వేసి కలుపుకుంటుంది అక్కడట. ఈరోజు తోటకూర ఫ్రై యాప్లికి. పాలు మరుగుతున్నాయి, టీ అయిపోయిందండి. పోపు ఎప్పుడైనా సరే చాలా బాగా ఏగాలండి. ఇదిగోండి జీలకర్ర, కొద్దిగా ఇంగ వేసానండి. ఇంగ వేస్తే పిల్లలకి కడుపుల నొప్పి రావండి. చూద్దాం రండి. తోటకూరకి అమ్మాయిలు మీకే తెలియదు, తోటకూర వేడిగా ఉంది. క్లాత్ పట్టుకొని తీద్దాం, వేడిగా ఉంది. తోటకూరకి వాటర్ వేయకూడదు చూసారా. తోటకూర ఎప్పుడు కూడా వాటర్తో ఉంటుందండి, ఉప్పు కూడా ఉంటుందండి. ఉప్పు కూడా తక్కువ వేసుకోవాలి, సాల్టు. చూసారా తోటకూర ఎంత మన చెట్టు తోటకూర అండి. అంటే నేను ఇప్పుడు సిక్స్ థర్టీ అవుతుందండి ఇది చేస్తానండి ఈ తోటకూర ఫ్రై యాప్లీ కోసం, క్యారీస్ కోసం అండి. నేను కోసి చూపిద్దామంటే అప్పటికే మా వారు అన్నారు, అరుస్తున్నారు, కేకలేస్తున్నారు. అంటే అరుస్తున్నారంటే కేకలేస్తున్నారు, టైం అయిపోతుంటే నీ వీడియో గీడియో చేయకుంటాను, ఇంకోసారి ఎప్పుడో తీసుకుందులే, ఆ కొద్దిగే కదా అని అన్నారు. అనేసిగానే మరి నేను వీడియో తీయలేదంటే ఆయన నిజమే కదండి, టైం అయిపోతుంది క్యారేజ్కి. చూడండి మన చెట్టు తోటకూర ఎంత లేతగా ఎంత బాగుంది చూసారా. కొద్దిగా వచ్చిందండి. తన మట్టుకి తోటకూర రైస్ వద్దంటండి, ఇలా తోటకూర ఫ్రై చేసి కట్టీలంట. అక్కడ కొద్ది నెయ్యి వేసి కలుపుకుంటుందట, అన్నంలో నెయ్యి వేసి మంది. చూడండి దీనికి కారం వేయకూడదండి, మనము సాల్టు పసుపు వేసుకోవాలి. చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చిటికీడు పసుపు, చిటికీడు సాల్ట్ అండి. ఎందుకంటే తోటకూర సాల్ట్తో పుడుతుందండి, మీకు తెలీదు చాలామందికి. పసుపు వేసుకుంటే పసర వాసన పోతుందండి. ఈ రెండు చిట్కాలు మీరు పాటించండి. ఇదిగోండి చూసారా చక్కగా మగ్గిపోయింది. కొద్దిగా చాలా బాగుంటుందండి మన గోళంలో తోటకూర. ఎంత చూసారా ఎంత బాగా మగ్గింది, చూపిస్తాను ఉండండి. చూసారా ఎంత బాగుంది కదా. ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసానండి, చాలా బాగుంటుందండి రైస్లో కలుపుకుంటే. తను అక్కడ కలుపుకుంటుందట. మొన్న రైసు అదే తోటకూర రైస్ వేసాను కాబట్టి ఇప్పుడు ఇలాగ ఇమ్మంది. పిల్లలకి రోజుకొక వెరైటీ ఇమ్మంటారండి. ఇదిగోండి అయిపోయింది, పొయ్యి కట్టేస్తానండి. ఆయిల్ తేలిపోయింది చూడండి, ఆయిల్ తేలిపోతే అయిపోయినట్టుగానే. మా కూర ఏంటనేది తర్వాత చూపిస్తానండి మీకు. మేమేం కర్రీ చేసుకుంటాం మాకు అనేది నేను తర్వాత యాప్లీ స్కూల్కి వెళ్ళిపోయాక స్టార్ట్ చేస్తాను.
మాకు కాలీఫ్లవర్ అండి చూడండి, కొద్దిగా వేడి నీటిలో వేసుకొని పసుపు ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. పువ్వు అయితే చాలా బాగుందండి. కానీ ఎందుకో నాకు కాలీఫ్లవర్ కొంచెం అయినా వేడి నీటిలో వేయాలి తీయాలి అనిపిస్తుందండి. కళాయి వేసుకున్నానండి, చాలా బాగా చేశానండి. అయితే నిజంగా అండి కర్రీ సూపర్గా వచ్చిందండి. అంటే చాలామంది కర్రీ తింటే, మొన్న ఎవరో ఫంక్షన్కి వెళ్ళానండి, ఏంటి గాజువాక అనుకుంటాను. ఫంక్షన్కి వెళ్తే ఏమైందంటే కాలీఫ్లవరు టమాటా మిల్ మేకర్ కర్రీ పెట్టారండి. అస్సలు నిజంగా అండి మీరు చెప్తే నమ్మరు కానీ మాలతి ఆంటీ ఏంటి ఇలాగ అంటున్నావు అని అనొచ్చు మీరు. నోట్లు వేస్తే నీళ్ళు కారుతుందండి. అసలు ఈ వంటలు ఏమీ బాగులేవండి బాబు. అయితే నిజంగా చెప్తున్నాను, కాలీఫ్లవరు అది స్మెల్ వచ్చిందండి. ఎందుకు వస్తుంది? అందుకే నాకు ఏంటంటే నేను కొంచెం వేడి నీటిలో వేసుకొని పసుపు ఉప్పు వేసుకొని వడేసేసుకొని అప్పుడు కర్రీ చేస్తాను. పకోడీ అయినా కర్రీ అయినా నేను మాత్రం ఆ పని చేస్తానండి. అయితే కాలీఫ్లవరు తర్వాత టమాటా వండుతున్నానండి, చాలా బాగా వచ్చిందండి. ఇందులో నిండు నెత్తళ్ళు వేస్తే చాలా బాగుంటుందండి. టమాటా బాగా మగ్గిపోతే అది వేసుకుంటే బాగుంటుంది. అయితే నీ లక్ష్వారం అయిపోయిందండి, లేకపోతే ఎండు నెత్తళ్ళు వేసుకుంటే ఎండు నెత్తళ్ళు టమాటా కాలీఫ్లవర్ కర్రీ చాలా బాగుంటుంది. మా పల్లెటూరులో ఎక్కువ వండుతారండి. మా పల్లెటూరు నాకు వద్దుగానండి, మా అమ్మ వండేదండి. మా మా అమ్మ వండేది, మా పిన్ని వండేది, మా అత్తగారు కూడా వండేవాళ్ళు, చాలా బాగా వండేవాళ్ళండి. అయితే నాకు చాలా ఇష్టం ఆ కర్రీ. కానీ కాకపోతే
ఇదిగోండి కొంచెం మన మసాలా కారమును సాల్ట్ అండి.
మరి లక్ష్వారం అయిపోయింది కాబట్టి నేను ఏమీ చేయలేకపోతున్నానండి. మనగా సాల్టు, మసాలా కారం దీనిలో ఏమి వేయకూడదండి.
ఎందుకంటే పసుపు వేసుకోలేదు, ఇందులో పసుపు వేసాను, కొద్దిగా ఉప్పు వేసాను, అందుకే తక్కువగా వేసుకున్నానండి.
మసాలా మసాలా ఉంటుంది మన కారంలోన, అది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి.
ఇప్పుడు దీని మీద మనము ఉడకబెట్టాం కదా, ఒక్క పొంగు పొంగే వరకు కాలీఫ్లవరు.
ఇంకొకరు మొన్న మెసేజ్ పెట్టారండి, ఒకరు ఒక ఒక ఆమెకట ఒక ఆమె ఫోన్ చేసిందటండి.
మా యాపిల్కి క్యాబేజీ బుట్ట తింటుందండి ఫ్రై చేస్తే, కానీ కాలీఫ్లవర్ తిందండి, పకోడీ తింటుందండి.
ఫోన్ చేస్తే అట ఫోన్ లిఫ్ట్ చేయట్లేదటండి. ఆ రోజంతా అయినా సరే లిఫ్ట్ చేయట్లేదు. ఆంటీ గారు చూడండి దానికి ఆన్సర్ చేయరా, నేను ఫోన్ చేసినా సరే లిఫ్ట్ చేయట్లేదు అనేసి అన్నదండి.
ఏముందండి, కొద్దిగా తీసుకొని మనం ఆయిల్ అదే శనగపిండి కలుపుకొని పకోడీ వేసుకుంటే సరిపోతుందండి.
అంటే ఇది చూడండి దీని ఎలాగుంది అని అంటే నేను దానికి ఆన్సర్ చేశాను.
ఇందులో పకోడీ చేసుకోవచ్చు, ఇందులో కాలీఫ్లవర్ కూడా కర్రీ చేసుకోవచ్చు.
ఇది కరెక్టా కాదనేది మీరే చెప్పండి.
నేనైతే ఇవాళ మండే కాబట్టి, సోమవారం కాబట్టి టమాటా కాలీఫ్లవర్ వండుతున్నాను.
వాళ్ళకి మన మాటలు ఇష్టం లేదు అనేటప్పుడు ఫోను ఎత్తరండి.
యాపిల్కేమో తోటకూర ఫ్రై చేసి పెట్టేశాను కదా, మీకు చూపించాను.
ఒకవేళ డైరెక్ట్గా కనిపిస్తే అమ్మాయి నువ్వే విను, కనిపిస్తే ఏం ఫోన్ ఎత్తలేదు అని అడిగారు అనుకోండి, అయ్యో ఫోన్లో బ్యాలెన్స్ లేదు, అయ్యో మా పిల్లల దగ్గర ఉంది, అయ్యో నేను చూసుకోలేదు, అయ్యో నేను పడుకున్నాను, ఏదో ఒకటి చెప్తారండి.
కొద్దిగా మగ్గాలండి, మగ్గితే మనం ఏం వేద్దాం అనేది వేయాలి. రైస్ అయిపోయిందండి, వేడిగా ఉంది. ఇదిగోండి రైస్ పొగలు అమ్ముతున్నాయి రైసు.
అది మీ అమ్మాయి నువ్వు అర్థం చేసుకో. అమ్మాయి పేరు ఎందుకులేండి చెప్పను. ఆ అమ్మాయి నాకు మెసేజ్ పెట్టి చాలా బాధపడ్డది.
ఇదిగోండి. అయితే కాలీఫ్లవర్ టమాటా ఎవరికి తెలీదా అంటే అని అనొచ్చు, కానీ అందరికీ తెలుసండి.
అయితే అవకాశం అనేది వాళ్ళకే కాదండి, మనకి కూడా ఉంటుంది. అది అర్థం చేసుకోండి.
కానీ వండే విధానం ఉంటుందండి. ఇదిగోండి, ఇందులో బాగా ఉడికిపోయింది, ఆయిల్ తేలిపోయింది చూసారు కదా, ఇలాంటప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఎందుకు నేను చెప్తున్నాను అంటే అవకాశం అనేది ఎదరి వాళ్ళకే కాదు, కొద్దిగా ఎక్కువ వాటర్ వేయకండి, చప్పదనం వచ్చేస్తుందండి ఎప్పుడైనా కర్రీ.
ఎక్కువ వేయకూడదండి, చప్పదనం వచ్చేస్తుంది ఎప్పుడు కూడా కాలీఫ్లవరు.
కాలీఫ్లవరు లైట్ అందులో మగ్గిపోయింది కదా, లైట్గా వాటర్ వేసుకొని చక్కగా మూత పెట్టుకుంటే కుక్ అయిపోద్ది.
అంటే మనకి మనం కొంచెం ఒక్క పొంగు పొందే వరకు ఉడకబెట్టుకున్నాం కదా, మెత్తగా చూసారా ముక్కలు వచ్చాయి.
చాలా టేస్ట్గా ఉందండి మా కూర అయితే మాత్రం, చెప్తానండి మీకు.
మా యాప్లి క్యాబేజీ బుట్ట తింటుందండి, తిందండి.
అయితే
కానీ పిల్లలకి కొంతమందికి ఒకటి ఇష్టం, కొంతమందికి ఒకటి ఇష్టం అండి.
ఒక్కటండి, ఎవ్వరవ్వని అవకాశం అనేది ఎప్పటికైనా సరే ఎదటి వాళ్ళ అవకాశం వస్తుందండి.
ఇప్పుడు మనం అందరం మూత పెట్టుకున్నాం అనుకోండి, బాగా మగ్గిపోద్దండి.
మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పలానోళ్ళకి ఫోన్ చేసాము, ఫోన్ ఎత్తలేదు, ఫోన్ మాట్లాడలేదు, దానికి గేర్ ఎక్కువ, ఇలాగా అలాగా చాలామంది అంటారండి.
మూత పెట్టేసుకున్నానండి, పొయ్యి కట్టేసానండి.
అలాగ అనొద్దండి.
చూద్దాం రండి.
మనం తక్కువ చే తక్కువ అయిపోతాం.
చూసారా ఎంత బాగుంది కదా కాలీఫ్లవర్ టమాటా కర్రీ.
మనము ఎదటి వాళ్ళ దగ్గర అలాగంటే మనమే తక్కువ అయిపోతాం.
కొద్ది కొత్తిమీర వేసుకుందామండి.
కొద్ది కొత్తిమీర వేసుకోండి, మనమే తక్కువ అయిపోతాం.
ఒక ఐదు నిమిషాలు లేట్ అయిపోయిందండి వీడియో తీయడానికి, తెలిసిన వాళ్ళు వచ్చారు దానికోసం.
కాబట్టి ఎప్పటికైనా మన మనది అంటూ ఒక అవక అవసరం ఉంటుంది వాళ్ళకి. ఆ రోజు మీరు మాట్లాడండి, అంతేగాని ఏదో వాళ్ళు ఎలా చేశారు అలా చేశారు ముందే మాట్లాడకండి.
చూసారా, ఇలా పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుందండి. మరీ పలస పెట్టుకుంటే బాగుంది.
ఎందుకు ముందు మాట్లాడి వాళ్ళ దగ్గర మనం తక్కువ చేసుకోకూడదు, మనం ఎప్పుడూ ఎక్కువగానే ఉండాలి.
చపాతీలకైనా ఉప్మాకైనా లేక దోశలకైనా దేనికైనా బాగుంటుంది. కానీ ఇది మాకు మధ్యాహ్నంకేనండి.
కొంతమంది ఏంటంటే అవకాశవాదులు ఉంటారండి, అవకాశంతో మాట్లాడుతారండి.
మధ్యాహ్నం ఒకటి ఒక పువ్వు అండి, ఒకటి నలభై రూపాయలు
అది అర్థం చేసుకొని మీరే దూరం అయిపోతే మంచిదని నా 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 నేను చెప్పే విధానం, నాకు వచ్చే ఆలోచన అండి.
చెప్పాను కదండి. దీనికి నెత్తళ్ళు, టమాటా, ఈ కాలీఫ్లవర్ కూర ఇమ్మి ఇమ్మి అండి, చాలా బాగుంటుంది.
మరి మీకు ఎలాగుంటుందో నాకు తెలీదు. నేను కూడా అలాగే కొన్ని ఇప్పుడు కాదులండి, కొద్ది ఎప్పుడో, ఇప్పుడు కాదు, అలాగే నేను కూడా బాధపడేదాను.
కానీ ఇవాళ మండే. ఓకేనండి. ఇదిగో చూడండి, ఎన్ని వచ్చాయి బరబటి.
మా మేడ మీద బరబటి చెట్టు వేసామండి. చూడండి ఎన్ని బరబటి వచ్చాయో, చాలా బరబటి వచ్చాయండి. నాకు చాలా ఆనందం వేసింది. కానీ వీడియో తీసేవాళ్ళు ఎవరు లేక ఆ ఫోన్ చూడండి, ఒక ఫో ఒక చేయితో ఫోను, ఒక చేయితో కట్ చేస్తున్నాను, కదిలిపోతుంది చూడండి, అలా కదిలిపోతుంది.
బరబటి
అదిగోండి ఆ మొక్క అలాగొచ్చిందని చెప్తున్నాను. <laughs> నా మట్టుకు నేను తీసుకుంటున్నాను కాబట్టి అలాగుందండి. ఏం చేస్తాము మరి, యూట్యూబ్ కష్టాలు ఎంత అంత కాదండి. చూసేవాళ్ళు తక్కువ, చేదేట అంటారు కదా, తినేవాళ్ళు ఎక్కువ అన్నట్టుగా మరి అలాగే ఉంటుంది. చాలా కష్టపడాలండి బాబు యూట్యూబ్ అనేది మాత్రం. చాలా నా తినేసి పడుకునే వాళ్ళకి మాత్రం యూట్యూబ్ అనేది మాత్రం వద్దండి బాబు.
ఇదిగో.
ఏదో కష్టపడతామన్న వాళ్ళకే యూట్యూబ్. చూడండి ఎన్ని వచ్చాయి కదా బరబటి, ఎంత బాగుందండి. నైట్కి చేసానండి, ఫ్రై చేసాను, మీకు చూపించలేదు. ఇప్పుడు మళ్ళీ వంట అంతా అయిపోయిన తర్వాత డాబా మీదకి వచ్చానండి. హాయ్ చెప్తున్నానండి మీకు. వంట అంతా అయిపోయింది. అయిపోయాక డాబా మీదకి శుక్రవారం నాడు వీడియో వస్తుందండి మీకు, లక్ష్మీవారం తీసిన వీడియో. ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ అయిపోయే వరకు ఎప్పుడూ లేదండి, వారం రోజులు ఉంటుంది అనగా నేను చేసుకుంటానండి. అలాంటిది ఎల్లుల్లి అల్లం పేస్ట్ అయిపోయిన వరకు చూసుకోలేదండి. చాలా నిజంగా చాలా బాధపడిపోయి అప్పటికప్పుడు కొద్దిగా వేసి కూరలో వేసానండి. టమాటా మన కాలీఫ్లవర్ కూరలోన నాకు అలాగే చికాకు అనిపిస్తుందండి. కరెంట్ ఉంటుంది, ఉండకపోద్ది. కొంచెం చేసుకున్నామండి, ఎక్కువ కాకపోయినా పావు కేజీ పెట్టుకున్నామంటే ఒక పది రోజులు మనకు చూడవసరం లేదండి. అయితే అల్లం ముక్కలు కట్ చేసేసాను, వీడియో మీకు లెంత్ అవుతుంది అనేసి. ఎల్లుల్లిపాయలు కండి ముక్కలు అదే ఒలుస్తున్నాను అనమాట. ఒలుస్తూ ముచ్చటెట్టాను అనమాట. అమ్మాయి కోసమే ముచ్చటెట్టాను. అమ్మాయి చిన్న వయసుకు తక్కువ కదండి, కొంచెం ఫీల్ అవుతారనమాట. ఎవ్వరు మావని ఫీల్ అవుతాం, కానీ ఫీల్ అవ్వకండి. కొన్నాళ్ళు చూడండి, వా మనిషిని పక్కన పెట్టేసండి. ఎప్పుడైనా వాళ్ళకి అవకాశం వస్తుంది, రాకుండా ఉండదు. వచ్చేటప్పుడు మనం మాట్లాడచ్చు. అంతేగాని మీరు ఫీల్ అయిపోయి మీరు ఏదో బుర్రలో పెట్టుకుంటే మీ పనులల్లో ఆగిపోతాయి. మీ ఫ్యామిలీ కోసం బుర్ర మీ ఫ్యామిలీ మీద ఉండదు, వాళ్ళ మీదే ఉంటుంది. వాళ్ళ మీద ఉండకుండా మీకు చే ఉండాలనే మీకు అలా చేస్తారు. వాళ్ళ మీద ప్రేమ పెంచుకోవాలి, వాళ్ళ మీదే ఏంటి ఇలా చేసింది తను, ఏంటి ఇలా చేసింది తను అనేసి మీకు ఇంకా ఎక్కువ మీ తల తలలో ఎక్కువ తనే కనబడుతుంటుంది. అలా కనబడకుండా ఉండాలంటే అది పక్కన పెట్టేసి మీ పని మీరు చేసుకుంటే మీ పిల్లలు, మీ ఆయన, మీ ఫ్యామిలీ మీరు చేసుకోండి. ఏదో అంటారు కదా, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడువుకోవడమని. ఏదో ఒక్క రోజైనా ఆ అవకాశం మీకు వస్తుంది. ఇదే నేను చెప్తాను. ఎందుకంటే ఇలాంటివి నేను చాలా తిన్నాను దెబ్బలు, తిని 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 ఇప్పుడు నేను అన్నీ అర్థం చేసుకున్నాను. అర్థం చేసుకొని మెసులుకుంటున్నాను. అది మీకు అమ్మాయికి నేను అడగలేదు పేరు, అందుకే పేరు చెప్పట్లేదు, మాకు తెలిసిన అమ్మాయి అని చెప్తున్నాను. కొన్ని కారణాలు ఉంటాయి, వాటి కోసం మీరు బాధపడకండి. మీకంటూ ఒక ఫ్యామిలీ ఉంటుంది, మీకంటూ ఒక లైఫ్ ఉంటుంది. చూడండి, నేను అందరితో మాట్లాడుతానండి, కానీ కొంతమంది ఏమనుకుంటారంటే, ఇంతలోకి మా వారు వచ్చారండి భోజనంకి, భోజనం పెట్టాలా, అయితే నేను వెళ్తున్నానండి. అందరికి బాయ్ అండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. బాయ్.